Hello everyone, welcome back to our channel Sariu A to Z vlogs. నేను మీ సరిత. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నాకైతే కొంచెం కోల్డ్ ఉందండి, వాయిస్ అయితే కొంచెం అడ్జస్ట్ అవ్వండి. ఈరోజు వీడియో ఏంటంటే గోధుమ పిండి ఉల్లిపాయలతో ఒక కొత్త రెసిపీని అయితే మీకు చూపించబోతున్నానండి. మంచి టేస్టీ అండ్ హెల్దీ రెసిపీని అయితే ఈరోజు చూపించబోతున్నానండి. ఈ రెసిపీని ప్రిపేర్ చేసుకోవడానికైతే ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ని తీసుకొని అందులో 2 కప్స్ గోధుమ పిండిని అయితే వేసుకోవాలండి. నెక్స్ట్ హాఫ్ టీ స్పూన్ వరకు వామును వేసుకోవాలి. వామును వేసుకున్నట్లయితే టేస్ట్ చాలా బాగుంటుందండి. అలాగే మంచిగా డైజెషన్ కూడా అవుతుందండి మనకి. తర్వాత ఈ వాము పిండిలో కలిసేటట్టుగా కలుపుకోవాలి. తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకోవాలండి. తర్వాత వాటర్ని అయితే ఒకేసారి వేసుకోకుండా కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలండి. వీడియోలో చూపించిన విధంగా కలుపుకోవాలి. చపాతీ పిండిని ఏ విధంగా అయితే కలుపుకుంటామో సేమ్ అదే విధంగా సాఫ్ట్గా కలుపుకోవాలండి. ఈ విధంగా కలుపుకున్న పిండిని అయితే ఒక 10 మినిట్స్ వరకు పక్కకు పెట్టేసుకోవాలండి. తర్వాత స్టఫింగ్ని అయితే ప్రిపేర్ చేసుకుందామండి. ముందుగా మీడియం సైజు ఆనియన్స్ని తీసుకొని ఈ విధంగా పకోడీకి ఏ విధంగానైతే మనం ఆనియన్స్ని సన్నగా పొడవుగా కట్ చేసుకుంటామో సేమ్ అదే విధంగా కట్ చేసుకోవాలండి. మీకు ఎంత వీలైతే అంత సన్నగా కట్ చేసుకోండి, అప్పుడే ఈ రెసిపీ చాలా టేస్టీగా ఉంటుందండి. వీడియోలో చూపించిన విధంగా అయితే ఉండాలండి. ఆనియన్స్ అయితే చాలా సన్నగా ఉండాలి. ఈ విధంగా కట్ చేసుకున్న ఆనియన్స్లోకి అయితే 1 టేబుల్ స్పూన్ కారము, తగినంత ఉప్పు, మీ టేస్ట్కు తగ్గట్టుగా ఉప్పు అయితే వేసుకోండి. నేనైతే హాఫ్ స్పూన్ అయితే వేస్తున్నానండి. Half spoon masala, half cup రవ్వ వేసుకోండి. బొంబాయి రవ్వ వేయడం వలన మనం ఇలా కలిపినప్పుడు స్టఫింగ్ అనేది డ్రైగా ఉంటుందన్నమాట. తర్వాత ఆనియన్స్లో ఇవన్నీ కలిసేటట్టుగా బాగా కలుపుకోవాలండి. వీడియోలో చూపించిన విధంగా అయితే కలుపుకోవాలండి. తర్వాత దీనిలోకి కొంచెం కొత్తిమీర కూడా వేసుకోవాలండి. కొంచెం కలిమాకు, సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి కూడా వేసుకొని కలుపుకోవాలండి. వీటన్నిటిని వేసిన తర్వాత మరొకసారి కలుపుకోవాలండి. మీలో ఎవరైనా నా ఛానల్ అయితే ఫస్ట్ టైం అయితే చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. అప్పుడే ఏ వీడియో పెట్టినా కూడా మీకు వెంటనే నోటిఫికేషన్ అనేది వస్తుందండి. తర్వాత అయితే మనం ముందుగా కలిపి పెట్టుకున్న పిండిని అయితే చూద్దామండి. చూసారు కదా అండి, పిండి అయితే చాలా బాగా నానిందనమాట. ఈ విధంగా ఉండాలండి పిండి అయితే. ఇప్పుడు కొంచెం పిండిని తీసుకొని రౌండ్గా చేసుకోవాలండి.
తర్వాత రెండు వైపుల పొడి పిండిని అప్లై చేసుకొని మనం చపాతీని ఎలాగైతే చేస్తామో సేమ్ అదే విధంగా చేసుకోవాలండి. మరీ పలచగా కాకుండా మరీ మందంగా కాకుండా మీడియంగా చేసుకోవాలండి. వీడియోలో చూపించిన విధంగానైతే ఉండాలండి. ఈ విధంగా చేసుకోవాలి. తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న స్టఫింగ్ని అయితే ఒక లేయర్ లాగా వేసుకోవాలండి. వీడియోలో చూపించిన విధంగా వేసుకోవాలండి. ఈ విధంగా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. తర్వాత చపాతీని అయితే ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలండి. స్టఫింగ్ అనేది బయటికి రాకుండా నీట్గా ఫోల్డ్ చేసుకోవాలి. తర్వాత ఒక చాక్ని తీసుకొని మధ్యలోకి ఈ విధంగా కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత రౌండ్గా చుట్టేసుకోవాలండి. స్టఫింగ్ అనేది పైవైపు ఉండేటట్టు చూసుకోండి. ఈ విధంగా రౌండ్గా రోల్ చేసుకోవాలండి. లైట్గా ఇలా చేయితో ప్రెస్ చేసుకోవాలండి. అప్పుడే లేయర్స్ అనేవి నీట్గా అతుక్కుంటాయి, బయటికి రాకుండా ఉంటాయండి.
తర్వాత దీనిపైన అయితే కొంచెం పొడి పిండిని వేసుకొని లైట్గా ప్రెస్ చేసుకోవాలండి. తర్వాత చపాతీ కర్రతో అయితే లైట్గా ఈ విధంగా ప్రెస్ చేసుకోవాలండి. కొంచెం మందంగానే ఉండాలి, అప్పుడే మనకు చాలా టేస్టీగా వస్తాయండి ఇవి. నేను ఇంకోటి కూడా చేసి చూపిస్తున్నానండి. సేమ్ అదే విధంగా మిగిలినవన్నీ కూడా అదే విధంగా చేసుకోవాలండి. వీటిని అయితే చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. తప్పకుండా ట్రై చేయండి. ఈ విధంగా తయారు చేసుకున్న వాటిని ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలండి. మీకు ఆయిల్ ఎక్కువగా కావాలంటే కొంచెం ఎక్కువ అయినా వేసుకోవచ్చండి.
ఇలా ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న వాటినైతే గోల్డెన్ కలర్ వచ్చే వరకు లో టు మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని కాల్చుకోవాలండి. ఇలా రెండు వైపులా ఆయిల్ వేసుకుంటూ లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి కాల్చుకోవాలండి. ఇలా కాల్చుకున్న వీటినైతే ఒక ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవాలండి. చూసారు కదా ఎంత బాగా వచ్చాయో, చాలా టేస్టీగా ఉంటాయండి. తప్పకుండా ట్రై చేయండి. సేమ్ ఇదే విధంగా మిగిలినవన్నీ కూడా కాల్చుకోవాలండి. వీడియో నచ్చిందని అనుకుంటున్నానండి. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe my channel, please support my channel. Thanks for watching video. Bye bye.